శంకర హృని వాసి పార్వతి పరమేశ్వరీ శంకర హృని వాసి పార్వతి పరమేశ్వరీ హ్రీం బగళాముఖి స్వాహ జై జగన్మాత దేవి బగళాముఖీ దేవికి జై జై జగత్మాత బగళాముఖి జై జగత్మాత బగళాముఖి జై జగత్మాత దేవి బగళాముఖి బగళాముఖి దేవి మీరు చాలామంది దేవి దేవతల గురించి వినుంటారు అలాగే దేవాలయాలు సందర్శించుంటారు అయితే బగళాముఖి దేవి గురించి మీరు చాలామంది వినుండరు బగళాముఖి దేవి ఎవరు అని అడిగితే నాకు తెలిసి మీలో చాలామంది ఆ తల్లి పేరు కూడా వినుండరు అని నేను అనుకుంటున్నాను ముందుగా మనం ఏ దైవాన్నైతే ఉపాసిస్తున్నామో ఆ దైవం ఎవరు వారి మంత్రములు ఏమిటి అవి తెలుసుకోవటం చాలా అవసరం అలా తెలుసుకుని ఉపాసన చేస్తేనే మనకు ఆ ఫలం నూరు శాతం దక్కుతుంది అదలా దక్కాలి అన్నా దేవతల గురించి మనం తెలుసుకోవాలి అన్న దైవశాస్త్రం అని ఒకటి ఉంది. దైవశాస్త్రం దాని గురించి మనం తెలుసుకోవాలి. తల్లి ఆదిపరాశక్తి మన హిందూ ధర్మశాస్త్ర ప్రకారం తల్లి ఆదిపరాశక్తి అని ఒక శక్తి ఉంది. అదే దేవి ఆ శక్తికి స్త్రీ రూపాన్ని కల్పించారు. ఆ ఆదిశక్తికి స్త్రీ రూపాన్ని ఇచ్చారు. స్త్రీ రూపాన్ని ఇవ్వటానికి కారణం ఏంటంటే కరుణను కురిపించునది తల్లి తండ్రి కన్నా తల్లికే కరుణ ఎక్కువగా ఉంటుంది అది మాత్రమే కాదు ప్రసవ వేదనతో ప్రాణం పోసి మనకు జన్మనిచ్చునది ఎవరు తల్లే కదా పాలిచ్చి పెంచునది తల్లి ఒక పసిబిడ్డకి ఎప్పుడెప్పుడు పాలివ్వాలి అన్నది తెలుసుకుని బిడ్డ అడగకముందే పాలిచ్చునది తల్లి దైవం అంటే కరుణ చూపించునది అని అర్థం అదే ఆదిపరాశక్తి ఆ శక్తిని ప్రపంచ శక్తిని మొదటి శక్తిని మనం తల్లి ఆదిపరాశక్తి అంటున్నాం అనటవే కాదు ఆ ఆదిపరాశక్తిని మనం పూజిస్తున్నాం ఆ అంబ దేవి స్వరూపాన్ని పురాణకాలం నుంచి బ్రహ్మ విష్ణుమహేశ్వర తదితర దేవతలందరికీ ఋషీశ్వరులందరికీ కూడాను దర్శనం ప్రసాదించింది దేవతలకు ఋషీశ్వరులకు అంటే దేవతల కన్నా పైన మనం పూజిస్తున్న ముక్కోటి దేవతలకు అంతకుపైన దేవతలచే నిర్మించబడ్డ అంటే దేవ సమూహానికి కూడా మూలం ఆదిపరాశక్తి ఆ ఆదిపరాశక్తి పలు కాలముల కాలముల పలు పలు రూపములలో అందించారు బ్రహ్మ విష్ణు మహేసరులకే కాక సకల భక్తులకు కూడా విష్ణు మహేశ్వరులు కూడా భక్తులే ఎవరికి భక్తులు ఆ తల్లి ఆదిపరాశక్తికి భక్తులు విష్ణు మహేశ్వరులు ఋషీశ్వరులు ఇలా అందరికీ ఆ తల్లి ఆదిపరాశక్తి పలు కాలములయెందు పలు స్వరూపములలో రూపాలలో పలు కాలాలలో ఒకే కాలంలో కాదు పలు కాలాలలో పలు రూపాలలో అందించారు అందుచేతనే దశ మహావిద్యగా పిలవబడ్డారు అర్థమైందా ఓ చేస్తాను మీ అందరికీ అర్థమయ్యేలా మరోసారి చెప్తాను అది కూడా సులభంగా మీరొక స్త్రీ అనుకుందాం అంటే మీ భర్తకు మీరు భార్య అవుతారు అలాగే మీ బిడ్డకు మీరు అవుతారు మీ సహోదరునికి మీరు సహోదరి మీ మేనమామకి మీరు మేనకోడలు అవుతారు మీ మామగారికి మీరు కోడలు అవుతారు ఇలా పలు స్వరూపాలున్నాయి మిమ్మల్ని పలు రకాలుగా పిలుస్తారు కానీ మీరు ఒక్కరే ఒకే వ్యక్తి ఒకే వ్యక్తిని పలు రకాలుగా జనం పిలుస్తూ ఉంటారు అదేవిధంగా తల్లి ఆదిపరాశక్తి కూడా ఒక్కరే ఆ తల్లికి పలు రూపాలు ఆపాదించడం జరిగింది మనం ఎలా అయితే వేడుకుంటామో ఎలా అయితే ప్రార్థిస్తామో ఆ రూపంగా వచ్చి దర్శనమిస్తుంది అందుకే మహావిద్య అన్నారు ఆ మహావిద్య రూపంలో ఆ తల్లి మనకు పలు రూపాలలో దర్శనమిస్తుంది మాతంగి భువనేశ్వరి బగళాముఖి త్రిపురసుందరి తార కాళి కమల చిన్మయి తల్లి ధూమావతి భైరవి ఇవే ఆ పది స్వరూపాలు ఈ పది స్వరూపాలలో బ్రహ్మదేవుడు మంత్రమాల ఉచ్చరిస్తూ అమ్మవారిని ఉపాసిస్తూ ఉంటారు బ్రహ్మదేవుడు మాతంగీ మంత్రమాల ద్వారా ఆ అమ్మవారిని ఉపాసన చేస్తూ ఉంటారు మహావిష్ణువు తారా జపం ద్వారా ఆ దేవిని పూజిస్తూ ఉంటారు అంటే ఉపాసన చేస్తూ ఉంటారు ప్రథముడైనటువంటి వాడు సాక్షాత్తు మహాదేవుడు అంటే శివుడు అమ్మవారిని చేస్తూ ఉంటారు మనం బయట ఫోటోస్లు చూస్తూ ఉంటాం కదా మహాదేవుడు ఒక జపమాలను పట్టుకుని ఎప్పుడూ ఉపాసన చేస్తూ ఉంటాడు అదే రుద్రాక్షమాలతో అమ్మవారిని జపిస్తూ ఉంటాడు ఓం క్లీం స్వాహ ఇది ఆదిపరాశక్తి స్వరూపమైన బగళాముఖీ దేవి నవాక్షరి మూల మంత్రం ఈ మంత్రాన్నే మహాదేవుడు ఉపాసించున్నది ఈ విషయం మనకెలా తెలిసింది అనే రహస్యాన్ని వివరిస్తాను నారద పురాణం మనకు అనేక రకాల పురాణాలున్నాయి అష్టాదశ పురాణాలున్నాయి వాటిలో ప్రధానమైనవి మార్కండేయ పురాణం అగ్నిపురాణం అందులో ఒకటి ఈ పురాణం ఈ నారద పురాణంలోను దశమహావిద్యాస్వరూపం అనే గ్రంథంలోను బగళాముఖి కల్పం నందు మహాదది ఇది చాలా పురాతనమైనది ఆదిశంకరాచార్యులు దీన్ని పఠించడం కూడా జరిగింది అదేవిధంగా శారదా తిలకం ఇవన్నీ కూడా తాంత్రిక గ్రంథాలు వీటిని ఆదిశంకరాచార్యులు చదివి ఇవన్నీ ఓకే లోకానికి అంటే లోకానికి లోక కళ్యాణానికి వీటిలో ఉన్న ప్రతి అంశాన్ని పాటించి తీరవలసిందే అని చెబుతూ సర్టిఫికేట్ ఇచ్చిన గ్రంథం ఈ గ్రంథాలలో దేవి గురించి ప్రస్తావన ఉంది అందులో వివరంగా చెప్పారు ఒకరోజు నారద మహర్షి ఎవరో తెలుసా మీకు మూడు లోకాలు అంటే స్వర్గం పాతాళం భూమి ఎందు ఎప్పుడైనా ఎప్పుడైనా సరే సంచరించగల పవరున్న వ్యక్తి ఈ నారద మహర్షి అదేవిధంగా త్రిలోక త్రికాల జ్ఞాని భూతకాలం వర్తమానకాలం భవిష్యత్ కాలం వీటన్నింటి మీద చక్కటి అవగాహన అంటే మనం టీవీ చూస్తూ నేర్చుకున్నట్టుగా అన్నింటి మీద అవగాహన ఉన్నవాడు నారద మహర్షి అటువంటి నారద మహర్షి ఒకరోజు తన తండ్రిగారైనటువంటి బ్రహ్మదేవుడు కొలువైన సత్యలోకానికి వెళ్లారు ఎందుకో తెలుసా ఆయన్ని దర్శించుకోవడానికి ఎక్కడికి వెళ్లారు బ్రహ్మలోకానికి సౌవర్ణాసన ఆసన సంస్థితాం ప్రియనాం పీతాంశుకోలాసిని హేమాబాంగ రుచి శశాంకమకుటాం సత్యం భగస్రగ్్యుతా హస్తైర్ ముకరపాశ బ్రహ్మను దర్శించుకోవడానికి బ్రహ్మలోకానికి లోకానికి వెళ్ళిన నారదునికి ఒక దృశ్యం చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది బ్రహ్మదేవుడు ఓ మంత్రాన్ని జపిస్తూ కూర్చున్నారు అది ఏ మంత్రమో తెలియదు కానీ ఆయన జపిస్తూ మంత్ర మంత్రజపం జరుగుతోంది కదా అని నారదుడు కాసేపు నిరీక్షించాడు ఈయన నిరీక్షిస్తూనే ఉన్నాడు బ్రహ్మదేవుడు చేస్తూ ధ్యానంలో మునిగిపోయి ఉన్నారు అప్పుడు నారదుడు ఏమనుకున్నాడంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అలాగనే కదా మన హిందూ శాస్త్రాల ప్రకారం ధర్మప్రచారాల ప్రకారం మనం అనుకునేది ఒకవేళ బ్రహ్మదేవుడు విష్ణు మంత్రాన్ని చేస్తున్నాడేమో అనుకున్నాడు లేక శివ మంత్రాన్నైనా చేస్తూ ఉండాలి అనుకున్నాడు ఎటువంటి ఆటంకం కలిగించకూడదని నారద మహర్షి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాడు వైకుంఠానికి చేరుకున్నాడు వైకుంఠానికి చేరుకున్నాక ఆయన మరింత ఆశ్చర్యానికి లోనయ్యాడు ఎందుకంటే విష్ణుమూర్తి మరో చేస్తున్నాడు ఈయనకు ఎటువంటి సందేహమూ రాలేదు ఎందుకనగా విష్ణువు కన్నా పైనున్నవాడు మహాదేవుడు అంటే శివుడు ఓ ఇది శివజపమే సర్వకర్మలకు కారణభూతుడు ఎలాగూ మహావిష్ణువే విష్ణు శివ శివపురాణంలోనూ ఓ విషయాన్ని చెప్పారు మహావిష్ణువు ప్రతినిత్యము రోజు నూట ఎనిమిది సార్లు తామర పుష్పములతోటి అంటే పద్మములతోటి మహాదేవునికి సహస్రనామార్చన చేస్తుంటారట అలా అని పురాణంలో చెప్పడం జరిగింది అంటే ఇప్పుడు తనకు సమానమైన వ్యక్తికి ఎవరు పూజలవి చేయరు కదా తనకన్నా తక్కువ వాళ్ళ కూడా ఎవరు పూజలు చేయరు అంటే ఖచ్చితంగా మహాదేవుడు పైనున్నవాడే దీన్ని మనం ఎలాగూ ఊహించగలం ఇదే నిజం కూడా కనుక ఆ మంత్రజపానికి కూడా ఆటంకం కలిగించకూడదు అనుకుని బ్రహ్మలోకం నుంచి బయలుదేరి శ్రీ ఉంటున్న నివాసముంటున్న వచ్చాడు ఇక అక్కడ కూడా మాట్లాడే అవకాశం లేకపోవడంతో కైలాసానికి బయలుదేరాడు నారదుడు కైలాసానికి రాగానే అక్కడ కూడా కైలాసాధిపతి పార్వతీవల్లభుడు సాక్షాత్తు మహాదేవుడు జపం చేస్తూ కనిపించాడు ఇక్కడే నారద మహర్షికి సందేహం మొదలయింది బ్రహ్మదేవుడు విష్ణుమంత్రాన్నో శివమంత్రాన్నో జపిస్తూ ఉన్నాడు సరే సరే ఒప్పుకోవలసిందే అది తప్పదు ఎందుకంటే బ్రహ్మకన్నా పెద్దవాళ్లు వెళ్ళిద్దరు ఇక విష్ణుదేవుడు శివమంత్రాన్ని జపిస్తూ ఉండాలి అంతే కదా ఆయన మంత్రాన్ని జపించాలి ఎందుకంటే ఆయన కంటే పెద్దవాడు మహాశివుడు కాని మహాదేవుడు ఎవరిని జపిస్తున్నాడు అని నారదునికి సందేహం వచ్చింది తన మంత్రాన్ని తానే జపించుకోవడం అసాధ్యం శివుడు శివమంత్రాన్ని ఎలాగూ చేయడుగా విష్ణుమంత్రం జపించే అవకాశం లేదు బ్రహ్మమంత్రం ఎలాగూ జపించడు మరి ఇది ఎవరి మంత్రం పైనున్న పైనున్నవారెవరు అంతవరకు కూడా నారద మహర్షి ఏమనుకుంటూ వచ్చాడు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు వారికంటే గొప్పవారి ఇంకెవరూ లేరు అనుకుంటూ వచ్చాడు మరి ఎవరి జపం చేస్తున్నట్టు అని కైలాసంలో ఓ పక్కన చాలా కాలం గడిచిపోయింది ఆ తరువాత మహాదేవుడు ధ్యానం నుంచి నుంచి బయటకు వచ్చాడు నారద ఏం కావాలి నీ రాకకు కారణమేమిటి అని అడిగాడు అందుకు నారదుడు మహాదేవా నేను బ్రహ్మలోకం వెళ్ళాను అక్కడ మా తండ్రిగారు బ్రహ్మదేవుడు ఓ చేస్తూ కనిపించారు అది మంత్రమో లేక అయి ఉండొచ్చని నేను బయలుదేరి వచ్చేశాను ఇక ఆ తరువాత నేను మహావిష్ణువు కొలువైన వైకుంఠానికి వెళ్లి కదా సాక్షాత్ మహావిష్ణువే చేస్తూ కనిపించారు అది శివ జపం అయి అనుకొని నేను ఇక్కడికి బయలుదేరి వచ్చాను కైలాసానికి వచ్చి చూస్తే ఇక్కడ మీరూ ఓ చేస్తూ కనిపించారు తమకన్నా గొప్పవారెవరు పైన ఉన్నవారెవరు ఆ విషయం నేను తెలుసుకోవచ్చునా అని అడిగాడు ఆ రహస్యాన్ని నాకు చెప్పగలరా అని అడిగాడు అప్పుడు మహాదేవుడు చెప్పాడు చూడు నారద నువ్వనుకుంటున్నట్టుగా బ్రహ్మను విష్ణువో నానామాన్ని జపించటం లేదయ్యా నేను అంటే బ్రహ్మ మహేశ్వరులం అంటే మేం ముగ్గురం త్రిమూర్తులం ముగ్గురం ప్రార్థించే మహాశక్తి వేరే ఉన్నారు ఆ శక్తే సాక్షాత్తు ఆదిపరాశక్తి తల్లి ఆదిపరాశక్తి ఆ ఆదిపరాశక్తినే మహావిష్ణువు జపంతోటి బ్రహ్మదేవుడు మంత్ర మాతంగీమంత్రజపంతో నేను అంటే మహాదేవుణ్ణి బగళాముఖి జపంతోటి అమ్మవారిని ఉపాసిస్తున్నానని చెప్పాడు ఆ తల్లి శక్తి గనక లేకపోతే ఆ తల్లి కరుణాకటాక్షాలు లేకపోతే ఆ తల్లి అనుగ్రహమే లేకపోతే మీ ముగ్గురం జడపదార్థాలం జడవంటే తెలుసుగా జడవంటే ప్రాణం లేనిది అని ఆ మాకు ప్రాణప్రధాత మాలోని శక్తికి నిర్వచనం ఆదిపరాశక్తి అన్నాడు అప్పుడు ఇది తెలుసుకున్నటువంటి నారద మహర్షి ఈ కథను ఋషీశ్వరులకి మునులకి చెప్పటం ద్వారా అక్కడి నుంచి మనకు తెలిసింది అందుచేత బగళాముఖి దేవి మంత్రజపానికి ప్రాచుర్యం అందించినవాడు నారదుడు నారద మహర్షి బృహతీ చంద శ్రీ బగళాముఖి దేవత అని పూజిస్తూ ఉంటారు ఓం హ్రీం బగళాముఖి వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం స్వా జై జగన్మాత దేవి జై జగత్మాత దేవి జై జగత్మాత దేవి శ్రీ సూర్యమంగళం అద్వైత వేద విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ బగళాముఖీదేవి అనుగ్రహం వల్ల దోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి శ్రీ సూర్యమంగళం అద్వైత వేద విద్యాపీఠం జ్యోతిష్యం ప్రశ్నలు వాస్తు తాంత్రిక పూజలు మరియు వేద యాగాలు నిర్వహిస్తారు సంప్రదించవలసిన నంబర్ సెవెన్ త్రీ జీరో ఫైవ్ డబల్ ఫోర్ డబల్ టూ డబల్ నైన్ ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది చెన్నై కోయంబత్తూర్ బెంగళూరు హైదరాబాద్ విజయవాడ ఢిల్లీ ముంబై తిరునల్వేలి టెక్సాస్